బాబుతో కలిసి షర్మిల డైవర్షన్ పాలిటిక్స్. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుతో కలిసి P C C chief Sharmila diversion politics చేస్తున్నారని వైసీపీ నేత అంబటి రా అంబటి రాంబాబు విమర్శించారు. జగన్ను దెబ్బతీయడానికి షర్మిలతో మాట్లాడిస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రాష్ట్రానికి అన్యాయం అన్యాయమే జరుగుతుంది. హోదా తీసుకురాలేదు, పోలవరాన్ని సర్వనాశనం చేశారు. లోకేష్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టేందుకే కేంద్రం కేంద్రంతో లూలూచి పడుతున్నారు అని ఆయన ఫైర్ అయ్యారు. ఇక ఎవరికైనా కానీ ఆయన కొడుకును ఇక పెద్ద స్థాయిలో చూడాలనే ఉంటుంది. అంత పూర్తి ఉండదా? కొడుకును కూర్చోబెడతాడో కూర్చోబెట్టాడో తెలియదు కానీ ఇక కూర్చోబెట్టేలోపు దేశ రాజకీయాలు మాత్రం అత అతల కుతలం. ఈ ఆంధ్ర రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాత్రం అతల కుతలం అయ్యేది మాత్రం ఖచ్చితంగా. సో నెక్స్ట్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గెలిచే ఛాన్సెస్ అయితే కొద్దిగా ఎక్కువ మొత్తంలోనే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సీకర్ సూపర్ సిక్స్ విషయంలో కొద్దిగా మనుషులు అదున్నారు, ఎన్నో మాటలు మాట్లాడారు కానీ ఏం చేయలేకపోతున్నారు. ఇప్పటికే తెలంగాణలో పదహారు పదిహేడు నెలల పాలన ఎట్లుందో ఆంధ్రప్రదేశ్లో కూడా పది నెలల పాలన గట్లుందని చెప్పి ఒక విమర్శ వస్తుంది. మరి లాస్ట్ వరకు బాబు ఏం చేస్తాడు, పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు, ఈ కూటమి ప్రభుత్వం ముందరికి ఎట్లా పోతుంది అనేది మనం లాస్ట్ వరకు చూసి చూద్దాం.